అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా స్వామి అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా స్వామి ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము నడిచే దేవుడు శ్రీ కంచి పరమాచార్య స్వామి వారు చేసిన లీలలు, భక్తుల యొక్క అనుభవాలు గురించి మనమైతే విందాము. నీకు లక్ష్మీ కటాక్షం ఉంటుంది. భక్తుని యొక్క అనుభవాల గురించి మనము విందాము. కామకోటి పీఠాధీశ్వరులు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారిని ప్రప్రథమంగా దర్శించే భాగ్యము ఇలయత్తాన్ గుడిలో 1962లో సంవత్సరంలో నాకు కలిగింది. ఆ కాలంలో మా అల్లుడు చిరంజీవి వసుమర్తి సుబ్రహ్మణ్య శాస్త్రి మూర్ఛ వ్యాధి వలన బాధపడినారు. ఎంత చికిత్స చేసినా మందుల వల్ల వ్యాధి నివారణ కాలేదు. పూజ్యులు, పండితులు, స్వామివారి భక్తులు అయిన కీర్తిశేషులు మండలిక వెంకట శాస్త్రి గారి సలహాపై కంచి స్వామివారిని సందర్శించాం. మా అల్లుడు వ్యాధిని గురించి వారికి నివేదించాం. 9 ఆదివారాలు వేదోక్తంగా పంచగమ్యాలు ఇప్పించవలసిందని స్వామివారు ఆదేశించారు. తూచా తప్పకుండా స్వామి ఆజ్ఞను అనుసరించాం. 9 ఆదివార గడువు దాటగానే మా అల్లుడికి సంపూర్ణ ఆరోగ్యం చేకూరింది. లక్ష్మీ కటాక్షం గురించి అయితే మనము విందాం. నేను అప్పుడు మోటారు కార్లు విక్రయించే వ్యాపారం చేస్తూ ఉండేవాడిని. వ్యాపారంలో పోటీ అధికం కావడం చేత ఆ సమయంలో నా వ్యాపారం చాలా మందగించి మా వద్ద ఉండే పని వారంతా పని మానుకోవడం సంభవించింది. అప్పుడు నేను నా కుటుంబంతో కంచికి వెళ్ళి శ్రీవారిని సందర్శించి మఠంలో భిక్ష చేశాను. భిక్ష కాగానే శ్రీవారు నాకు ప్రసాదం ఇస్తూ నీకు లక్ష్మీ కటాక్షం ఉంటుందని ఆశీర్వదించారు. అప్పటి వరకు నేను నా వ్యాపారం మీద ప్రభుత్వాన్ని నెలకు 3000 అమ్మకం పన్ను చెల్లించేవాడిని. స్వామివారి ఆశీర్వచనం లభించిన తరువాత నేను చెల్లించవలసిన అమ్మకం పన్ను 3000 నెలకు లక్ష రూపాయలకి పెరిగింది. ఆ సమయంలో నా వద్ద ఒకే ఒక పనివాడు ఉండేవాడు. బయటకు వెళ్ళి ఆర్డర్లు తెచ్చేవారే లేదు. అలాంటి పరిస్థితుల్లో స్వామి ఆశీర్వాదంతో 4-5 జిల్లాల నుంచి టెలిగ్రాముల ద్వారా ఆర్డర్లు సారాగినవి. కంపెనీ వారి విషయం గమనించి ఆశ్చర్యం వెలిబుచ్చారు. ఇదంతా స్వామివారి ప్రభావం తప్ప మరొకటి కానే కాదు. శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వాములు సాక్షాత్తు భగవంతుడే తప్ప మానవ మాతృలు కారని నా విశ్వాసం. ఇటువంటి నిదర్శనాలు ఇంకా అనేకమైనవి ఉన్నాయి. నానాత్వంలో ఏకత్వం.
నానాత్వంలో ఏకత్వం దర్శించడం ఒకటే మతానికి, జీవితానికి పరమార్థం. ఏక మతం కోసమని నేటి మతాలన్నింటికి రూపుమాపడానికి యత్నించకూడదు. ఎవరి ఇష్టదేవతపై వారికి భక్తిని పెంపొందించ చేయడమే ఉత్తమము. ఈ విధంగా లక్ష్మీ కటాక్షం గురించి అయితే మనం విన్నాం కదా. తర్వాత స్వామిని స్మరించి శస్త్రచికిత్స గురించి అయితే మనము విందాము. అంతవరకు స్వస్తి. శివాయ గురవే నమః.